Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri RamakrishnaPrabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. భయం అనేది ఆవహించినప్పుడు, ఆపదలు చుట్టుముట్టినప్పుడు ఆంజనేయుణ్ణి తలుచుకుంటాం. అలాగే ఆంజనేయ దండకాన్ని పఠిస్తాం. ఆంజనేయ సుతుడు, అతులిత బలధాముడైన ఆంజనేయుని శక్తి పరాక్రమం గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఆయనకో శాపం ఉందండి. తను ఎంత శక్తివంతుడైనా తన శక్తి ఏంటో తనకే తెలియదు. అయితే ఎవరైనా ఆయన్ని వెన్నుతట్టి ప్రోత్సహించినప్పుడల్లా ఆయన ఎన్నెన్నో ఘనకార్యాలు సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ కలియుగం విషయానికి వస్తే చాలామంది మనుషుల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎవరి శక్తి ఏంటో ఎవరూ గుర్తించడం లేదు. ఎవరైనా కాస్తంత ప్రోత్సహిస్తే, స్ఫూర్తినంటూ అందిస్తే ఎన్నో విజయాలను సాధిస్తూ ఉన్నారు. అదేవిధంగా నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటూ నిరుత్సాహపరిస్తే మానసిక దౌర్బల్యంతో కుంగిపోతూ అత్యంత బలహీనులుగానూ మారిపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే మనిషిలో ఉన్న వాస్తవికంగా ఈ శారీరకమైన శక్తి కంటే కూడా ఏదో అంతర్గతమైన శక్తి ఎంతో గొప్పదిగా అనిపిస్తూ ఉంది. ఈ విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరి బయట పొలంలో ఇద్దరు పిల్లలు పరుగులు పెట్టే ఆట ఆడుకుంటూ ఉన్నారు. వారిలో పెద్దోడికి 10 ఏళ్లుంటాయి, చిన్నోడికి ఓ 6 ఏళ్లుంటాయి. చిన్నోడు పెద్దోడు వెంట పరిగెడుతూ ఉన్నాడు. చిన్నోడికి దొరకకుండా పెద్దోడు ముందుకు పరిగెడుతున్నాడు. అప్పుడప్పుడు చిన్నోడు పట్టుకుంటాడేమోనని వెనక్కి తిరిగి చూస్తూ మరీ పరిగెడుతున్నాడు. ఇలా పరిగెత్తడంలో పొరపాటుగా ఉన్నట్టుండి అక్కడే ఉన్న ఒక దిగుడు బావిలో పెద్దోడు పడిపోయాడు. ఇంకేముంది, అయ్యో బావిలో పడిపోయిన పెద్దోడికి ఈత రాదు, ఒకటే కేకలు కాపాడమంటూ. చిన్నోడికి ఏమీ అర్థం కాలేదు. చుట్టూ చూశాడు, కాపాడ్డానికి ఎవరూ లేరు. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. ఇంతలో టక్కున ఆ బావి పక్కనే తాడు కట్టిన బకెట్ ఒకటి కనిపించేటప్పటికీ ఆ తాడు తీసుకుని ఒక చివర బావిలోకి విడిచిపెట్టి రెండో చివరిని పక్కనే ఉన్న ఒక చెట్టు కట్టేశాడు. పెద్దోడిని కాపాడాలని విశ్వ ప్రయత్నం చేశాడు. అతని ప్రయత్నం ఫలించి ఓ అరగంట తర్వాత పెద్దోడు బావి నుంచి బయటపడ్డాడు. ఇలా ఒకరినొకరు హత్తుకొని ఎంతో ఆనందంతో ఊళ్ళోకి పరిగెత్తారు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పారు. వాళ్ళందరూ ఈ విషయం విని ఎంతో ఆశ్చర్యపోయారు. ఇద్దరు క్షేమంగా చేరినందుకు ఆ వైపు ఆనందిస్తూ, అంతలోనే ఇది ఎలా సాధ్యమైంది అని ఆ పిల్లలు చెప్పిన విషయం ఆ ఊళ్ళో వాళ్ళెవరికీ నమ్మబుద్ధి కాలేదు. 6 ఏళ్ల పిల్లాడేంటి, 10 ఏళ్ల పిల్లాడిని బావి నుంచి బయటికి లాగడం ఏంటి, ఇది ఎలా సాధ్యం అని వాళ్ళు ఆ పిల్లలు చెప్తున్నది అబద్ధం అని కొట్టిపారేశారు. ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ దేవాలయం పూజారికి కూడా తెలిసింది. ఆయన ఈ విషయాన్నంతా విని ఆ పిల్లలు చెప్తున్నది నిజమేనని అక్కడ వాళ్లతో అన్నాడు. అక్కడ వాళ్ళంతా ఆశ్చర్యపోతూ, పూజారి గారు, దీన్ని మీరు నమ్ముతున్నారా? ఇది ఎలా సాధ్యం చెప్పండి అన్నారు. అప్పుడు పూజారి ఇలా చెప్పారు, ఆ చిన్న పిల్లాడికి తనకంత బలం లేదన్న సంగతి, వాడు ఆ పెద్దోడిని బావి నుంచి లాగలేడు అన్న సంగతి ఆ చిన్నోడికి అప్పుడు తెలియనే తెలియదు. ఒరే, నీకంత బలం లేదురా, నువ్వు చేయలేవురా, ఇది నీ వల్ల సాధ్యం కాదురా అని చెప్పేవారు కూడా ఎవరు ఆ చుట్టుపక్కల లేరు. కాబట్టే వాడంత చిన్న పిల్లవాడైనా అంత పెద్దవాడిని ఆ బావి నుంచి రక్షించగలిగాడు. దీన్ని బట్టి చూడండి, నీ వల్ల కాదని చెప్పేవాళ్ళుంటే వాడు ప్రయత్నించేవాడు కాదు కదా. అలా కాకుండా ఏడుస్తూ ఊళ్ళోకి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. మనమంతా కలిసి ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ పెద్దవాడిని రక్షించడానికి ప్రయత్నించే లోపే పెద్దవాడికి ఎంతో ప్రమాదం జరిగి ఉండేది అని పూజారి అసలు విషయాన్ని ఆ ఊళ్ళో వాళ్ళందరికీ విడమర్చి చెప్పాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, తలుచుకుంటే మనిషి ఎంత పనైనా చేయగలడు. శారీరకమైన శక్తి కంటే అంతర్గతమైన శక్తి మనిషిలో దాగుంది అని తెలుస్తుంది. నీ వల్ల కాదు అని చెప్పేవాళ్ళు లేకుంటే మనిషి ఎంత పనైనా చేస్తాడు. అది బావైనా కావచ్చు, లేదా బతుకైనా కావచ్చు. ఏమంటారు? అందుకే swami vivekananda మహారాజ్ అంటారు, మీలో అనంతమైన శక్తి అంటూ దాగుంది, దాన్ని గుర్తించండి, వెలికి తీయండి, ఘనకార్యాలను సాధించండి. అలాగే భగవంతుని మీద విశ్వాసం కంటే ముందు మీ మీద మీరు విశ్వాసం కలిగి ఉండండి. ఆత్మవిశ్వాసంతో సాధించిందంటూ ఏదీ లేదు అని చెప్పేవారు. ఇప్పుడున్న ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసం, మనోస్థైర్యం మనకి ఎంతైనా అవసరం. చుట్టూ జరుగుతున్నటువంటి దారుణమైన పరిస్థితులను చూసి ఏమాత్రం బెదరక, నిరుత్సాహపడక ఆత్మస్థైర్యంతో అన్ని అవాంతరాలని అధిగమించే శక్తిని సాధిద్దాం, ముందుకు అడుగేద్దాం. ధన్యవాదాలు.